హాయ్ అండి, నమస్తే. తెలుగు హోమ్ క్వీన్స్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెల్లుల్లి కారంతో కోడిగుడ్డు వేపుడండి. చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా అయిపోతుంది, అందరూ ఇష్టపడతారు ఈ కూరని. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. కోడిగుడ్డు వేపుడు ఎలా చేయాలో చూద్దామండి. ఒక ప్యాన్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. సన్నగా తరిగిన మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేయించుకోవాలి. వేగుతున్నప్పుడు మనం పక్కన వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. ఒక రోట్లో ఒక స్పూను జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్ర ముందు బాగా నలగాలి. ఇది నలిగిన తర్వాతే మనం కారం వేసుకోవాలి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి ఒక టీ స్పూన్ వేసి కొంచెం వేసాను. మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు, ఎక్కువగా కారం తినేవారు. ఒక స్పూను ఉప్పు కూడా వేసానండి. ఇది మొత్తం కలిసేలాగా జీలకర్ర, ఉప్పు, కారం మొత్తం కలిసేలాగా నూరుకున్న తర్వాత ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు తొక్కుతోనే వేసేసుకోవాలండి. వేసుకొని బాగా దంచామంటే చక్కగా వెల్లుల్లి కారం అయితే మనకి రెడీ అయిపోతుంది. అది తీసేసి మనం ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది. అదే సమయంలో మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి వెల్లుల్లి. నేను ఎప్పుడు ఏ వేపుళ్ళైనా వెల్లుల్లి కారం వేస్తుంటాను, కొబ్బరి కారం ఇట్లా మార్చి మార్చి వేస్తూ ఉంటానండి. చూడండి, ఇలా బాగా నలిగింది కదా. వెల్లుల్లి రుచి ఆస్వాదించే వాళ్ళు ఇంకో కొంచెం వెల్లుల్లి వేసుకోవచ్చండి. అప్పుడు ముద్దలాగా తయారవుతుంది అనమాట వెల్లుల్లి కారం మనకి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు చక్కగా వేగిపోతున్నాయి కదా. ఇంకొక నిమిషం అయిన తర్వాత చూడండి గుజ్జు గుజ్జుగా అవుతుంది. ఇలా గుజ్జు గుజ్జుగా అవుతున్న సమయంలో మనం వెల్లుల్లి కారాన్ని దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ మొత్తం కూడా నేను లో ఫ్లేమ్లోనే చేస్తున్నానండి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టలేదు. ఏ కూరైనా కూడా లో ఫ్లేమ్లో చేస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ వెల్లుల్లి కారం మొత్తం ఉల్లిపాయలకు పట్టి నూనె చక్కగా ఇలా తేరిన టైములో మనం కోడిగుడ్లని ఒక్కొక్కటిగా పగలగొట్టి మధ్య మధ్యలో గ్యాప్ చేసుకుంటూ వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా పైన మనం వేసుకోవచ్చు. కాకపోతే అడుగును మాత్రం మాడకుండా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ గ్యాప్ చేసుకుని ఈ విధంగా కూడా మనం ఇలా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల లోపే మళ్ళీ మనం చూసుకోవాలండి, లేదంటే అడుగున అంటిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత తీసాను, ఒకటిన్నర నిమిషం దాటింది. ఇప్పుడు మనం ఇలా డివైడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా మనం ఇలా టర్న్ చేసుకోవాలి. అటువైపు కూడా మళ్ళీ ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా ఒక ఒక నిమిషం దాటిన తర్వాత అప్పటి నుంచి మనం వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఈ ఫ్రై అయితే రోటీలోకి చాలా బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, అన్నంలో కలుపుకొని తింటుంటే అండి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా కొంచెం ఉంటే బాగుండు తినడానికి అనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తం వేయించేసుకోవాలి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే లైట్గా ఉప్పు చల్లుకొని వేయించుకొని కొత్తిమీర చల్లుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది. రుచికి రుచి, అందరూ ఇష్టపడతారు. రెండు మూడు రకాల కూరలు చేయాల్సిన అవసరం లేదు. నైట్ టైము ఒక్క పూటే కదా ఏం చేయాలనుకున్నప్పుడు మార్నింగ్ పిల్లలకి బాక్సుల్లోనూ చక్కగా పెట్టేసుకోవచ్చండి. Garlic egg fry ready అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.